జై గురుదేవ దత్త. ఈరోజు దత్తాక్షేత్రాల నుంచి దర్శనాలు. జై శ్రీ గురుదేవ దత్త. ఈరోజు మహాలక్ష్మి అమ్మవారి కరవీరపురము, వాతాపురము, రేణుకామాత మహారాష్ట్ర. ఏకవీర భిక్షాలింగ కరవీరపురము, శ్రీ అవధూత శ్రీకృష్ణస్వామి కరవీరపురము, అరుణాచలము శ్రీ రమణ మహర్షి గారు. జై గిరినాథ్ దత్తస్వామి నిజపాదుకలు. జై భుసావల్లో శ్రీ దత్త మఠ, సొరకాయ స్వామి వారు నారాయణ గారు. గాణగాపురంలోని నిరూపణ పాదుల మఠము మరియు సంగమం దగ్గర ఉన్న శ్రీ గురుని పాదుకలు. అయోధ్యలో శ్రీ బాలక్ రామ్ మందిరము, కాశీలోని శ్రీ కాశీ విశ్వనాథం వారణాసి, అయోధ్యలో హనుమంతుని గుడి, వైద్యనాథ్, పోలయ్య తాత ఆంధ్రప్రదేశ్, పాకలపాటి గురువు గారు ఆంధ్రప్రదేశ్, గోపాల్ బాబా మహారాజ్ పిఠాపురం, అక్కల్కోట స్వామి సమర్థ, పిఠాపురంలోని శ్రీ శ్రీ పాద శ్రీ వల్లభ స్వామి సంస్థానం నుంచి శ్రీరంగ్ అవధూత నరేశ్వర్ మల్లేష్ బాబా హైదరాబాద్, చీరల
చీరల స్వామి చీరల అవధూత అయోధ్య స్వామి ఆంధ్రప్రదేశ్, రామిరెడ్డి తాత కల్లూరు. ఈరోజు నర్మదా నదీ తీరాన. జయ జయ హరే. మడ్గావ్లోని శ్రీ వాసుదేవానంద స్వామి, ఔదంబర్లో విమలా పాదుకలు, ఒంగోలులో జై సాయి మాస్టర్, జనని అలివేలు మంగమ్మ గారు, శ్రీ సాయిబాబా, త్రైలింగ స్వామివారు వారణాసి, సతీ అనసూయ మాత వార మహారాష్ట్ర, భాగ్యలక్ష్మి అమ్మవారు చార్మినార్, విఠల విఠల పండరీపురంలో శ్రీకృష్ణ పరమాత్మను రుక్మిణీ మాత, జ్ఞానేశ్వర్ మహారాజ్ అల్లాది, శంకర్ మహారాజ్ నే భక్త తుకారాం మహారాష్ట్ర, షిరిడి సాయిబాబా మందిరము, రాఘవేంద్ర స్వామి వారు మంత్రాలయం. జై గురుదేవ దత్త.